చింతలపూడి జనసేన పార్టీ ఆఫీస్ లో నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేక ఈశ్వరయ్య మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మార్కెట్ కమిటీ చైర్మన్ చిదరాల దుర్గా పార్వతి భర్త మధుబాబు మీడియా మీడియాలో వచ్చి ఆరోపణలు ఈశ్వరయ్య ఖండించారు జనసేన పార్టీ హైకమాండ్ చింతలపూడి మార్కెట్ కమిటీ చైర్మన్ పదవిని జనసేనకు కేటాయించిందని అన్నారు దీనిని జీర్ణించుకోలేని తూము విజయ్ కుమార్ పదవి వ్యామోహంతో పార్టీ మీద అవాకులు చెవాక్కులు పేలి పార్టీని నష్టపరుస్తున్నారని ఈశ్వరయ్య విమర్శించారు మీడియా మిత్రులందరికీ నమస్కారం జనసేన పార్టీగా ఈ మధ్యకాలంలో ఒక వారం పది రోజుల నుంచి అనేక అంశాలు అల్చల్ చేస్తున్నాయి ప్రజల్ని గందరగోళానికి గురి చేస్తున్నాయి దీని మీద మీ అందరితో కొంత వివరంగా మాట్లాడాలని చెప్పి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది నా పేరు మేక ఈ సురేష్ చంద్రబూడ నియోజకవర్గం ఇన్చార్జిని దీంట్లో గమనించినట్లయితే సీదరాల మధుబాబు గారి భార్యకి సీదరాల పార దుర్గా పార్వత గారికి ఏఎంసీ చైర్మన్ మార్కెట్ యార్డ్ చైర్మన్ సింతలపూడి ఇవ్వటం రాష్ట్ర పార్టీ చేసింది దీన్ని జీర్ణించుకోలేనటువంటి తూము విజయ్ కుమార్ అనే వ్యక్తి పదవి వ్యామోహం పెరిగి ఆ రకంగా పార్టీలో లేనిపోని అవాకులు చవాకులు పేలి ఆ రకంగా పార్టీని నష్టపరిచే విధంగా అతని మాటలు గాని ప్రవర్తన గాని ఉన్నాయి ఆ విషయాలను జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్న నేను అలాగే ఆయనకు కూడా తెలుసు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎన్నికల దగ్గర నుంచే పార్టీకి అతను దూరంగా ఉంటుండడం మా ప్రచారం పార్టీ అంతా ఒక ఏకోన్మకంగా ఉంటే ఆయన ఒంటెద్దు పోకడలతోటి ఒక్కడే ఒంట ఒంటరిగా ప్రచారం చేయటం నియోజకవర్గం అంతా తిరగటం ఎవరు పట్టించుకోకపోవటం వీటన్నిటిలో కొంత అతను డిమోరలైజ్ అయ్యి అలాగే ఈ మధ్యకాలంలో చైర్మన్ క్యాండిడేట్ ఆశించినట్టుండ ఆ విషయం మాకు తెలియదు అది రాలేదని చెప్పి ఆ రకంగా కక్ష పెంచుకొని శీదరాల మధుభావం మీద వ్యక్తిగత దూషణలకు దిగటం అలాగే ఆయన మీద ఏ కేసులు ఉన్నాయని చెప్పటం ఇటువంటి అభూత కలపలన్నీ కల్పించి తప్పుడు ప్రచారం దిగినటువంటి సందర్భంలో మేము రాష్ట్ర పార్టీకి అతని మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి మా క్రమశిక్షణ సంఘానికి జిల్లా అధ్యక్షులకి రాజకీయ హాల కమిటీ చైర్మన్ నాదేళ్ల మనోహర్ గారికి వీళ్ళందరూ కూడా మా పార్టీ తరఫున తీర్మానం పంపించడం జరిగింది ఆ తీర్మానం వచ్చే లోపే అది పసిగట్టినట్టు ఉండడం ఆయనే స్వయంగా స్వతహాగా జారుకుంటే మంచిదని చెప్పి ఏలూరులో బహుజన సేన అనే ఒక సంఘం కొత్తగా ఆవిర్భించింది దానిలోకి వెళ్ళి దానికి రాష్ట్ర గౌరవ అధ్యక్షుడికి ఎన్నిక కాబడరని చెప్పి మాకు ఈ పేపర్ ద్వారా వాళ్ళు ఇచ్చిన ప్రకటన ద్వారా వాట్సాప్ గ్రూపుల్లో అల్చల్ చేస్తా ఉన్నా దాని నుంచి మేము తీసుకొని ఈ ఆధారాలను మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా అందుకోసం ఏంటంటే ఇక నుంచి అతను గతంలో మాతో కలిసి పని చేయలేదు భవిష్యత్తులో కూడా అతను చేయటానికి లేకుండా అతని తలుపులు అతనే మూసుకున్నాడని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా ఈ కార్యక్రమానికి ఆసరైన మీ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జనసేన పార్టీ సభ్యత్వాలన్నీ కూడా మార్చి టు మార్చి మార్చి తో అయిపోయినాయి మళ్ళీ ఇప్పుడు కొత్త సభ్యత్వాలు రేపు